Hi friends, welcome to Indu farmer. ఈరోజు నేను ఒక ఫ్రూట్ ప్లాంట్ తోటలోకి వచ్చానండి. ఇవి చూడండి, ఇవేం ఫ్రూట్స్ అనుకుంటున్నారు మీరు? ఇవేనండి కోకో ఫ్రూట్స్, అలాగే చాక్లెట్ ఫ్రూట్స్ అని కూడా అంటారు. మనం వీటి గింజల నుంచి చాక్లెట్ పౌడర్ని తయారు చేస్తారండి. ఇవి కాయలు కిందకే కాస్తాయండి. చూడండి, నేను ఇప్పుడు ఒక కాయ కోస్తున్నాను. గట్టిగా ఉంటాయి కాయలు కాబట్టి ఇలా తిప్పి కోస్తున్నాను. ఈ ప్లాంట్స్ని మనం విత్తనాల నుండైనా పెంచుకోవచ్చు, లేదా గ్రాఫ్టింగ్ పద్ధతిలో అయినా ఈ ప్లాంట్స్ని పెంచుకోవచ్చండి. విత్తనాల నుండి ప్లాంట్స్ వస్తే మాత్రం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుందండి కాయలు రావటానికి. ఇవి ఎత్తు ఎక్కువగా పెరగదండి, ఐదారు అడుగులు మాత్రమే ఎత్తు పెరుగుతాయి ఈ ప్లాంట్స్. కానీ కాయలు కోసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. కిందకి కాయలు ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఈ ప్లాంట్స్కి అన్నిటికీ. చాలా కాయలు ఉన్నాయి కదా, ఒక్కొక్క చెట్టుకి చాలా కాయలు వస్తాయండి. మనకి కేజీ లెక్కలో ఇవి కొనుక్కొని వెళ్తారండి. ఈ ప్లాంట్స్ మన వాతావరణానికి బాగా పెరుగుతాయండి. ఎందుకంటే మనకి ఉష్ణోగ్రతలు ఎక్కువే కాబట్టి ఈ ప్లాంట్స్కి ఎక్కువ ఉష్ణోగ్రత కావాలండి. అలాగే ఈ ప్లాంట్స్ ఎక్కువ కాలం జీవించగలవండి. అందుకనే మన అందరం ఈ కోకో ప్లాంట్స్ని వేసుకుందాం. ఇంటిలో వేసుకోవచ్చు, తోటల్లో వేసుకోవచ్చు, బాల్కనీలో కూడా ఈ ప్లాంట్స్ని పెంచుకుంటే మనం ఇంట్లోనే చాక్లెట్ పొడిని తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి కాయలు ఎంత కిందకున్నాయో, చాలా కిందకి కూడా కాయలు వస్తాయండి. చూడండి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో. ఇలా తక్కువ ఎత్తులోనే ఈ ప్లాంట్ పెరుగుతుందండి. ఈజీగా కాయలు కోసుకోవటానికి చాలా ఈజీగా అండి. చూడండి ఇక్కడ గుత్తి ఎలా ఉన్నాయో. చెట్టు కాండానికే మనకి పూత వచ్చి కాయలు వస్తాయండి. ఈ కాయలు ఎల్లో కలర్లోకి వచ్చిన లైట్ ఎల్లో కలర్ వచ్చినాక కోసుకోవాలండి. ఇవి పిందెలండి. ఈ తోటలో నేను కొన్ని కాయలు కోసుకున్నానండి. మనం సీతాఫలం ఎలా అయితే తెల్లగా లోపల గింజలు ఉంటాయో నల్లటి గింజలు, అలాగే ఈ కాయలను కట్ చేసినట్లయితే తెల్లటి గుజ్జుతోటి లైట్ స్వీట్ కలర్లో తెల్ల గుజ్జు ఉంటుందండి. దాని లోపల విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలను తీసి ఎండబెట్టి పౌడర్ చేస్తే చాక్లెట్ పౌడర్ అవుతుందండి. నా నెక్స్ట్ వీడియోలో ఆ కాయల్ని కట్ చేసి చూపిస్తాను ఎలా ఉంటాయో అని. మనం చాక్లెట్ పొడితోటి రకరకాల ఐటమ్స్ని తయారు చేసుకుంటూ ఉంటాం కదా, బయట కొనుక్కొచ్చుకొని చాక్లెట్ని, అలాగే ఆ చాక్లెట్ పొడితోటి స్వీట్స్ చేసుకుంటాము, ఐస్ క్రీమ్ చేసుకుంటాము, చాక్లెట్స్ చేసుకుంటాము కదా. మరి మన ఇంట్లోనే పెంచుకొని మన తోటలోని లేదా మన కంటైనర్లో పెరిగినటువంటి చాక్లెట్ ప్లాంట్ నుంచి మనం చాక్లెట్ పొడిని తయారు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది కదా.
ఈ ఫ్రూట్ని నేను ఎప్పుడు చూడలేదండి. అలాగే ఈ ప్లాంట్ని కూడా నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం కూడా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. మరి చాక్లెట్ అని ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఉండరు కదా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాక్లెట్ అంటే ఇష్టం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం ఒక ప్లాంట్నన్నా పెంచుకుందామా? ఈ కోకో ప్లాంట్ని ఖచ్చితంగా మీరు కూడా పెంచుకుంటారనే అనుకుంటున్నాను. ఈజీగా మన వాతావరణానికి పెరుగుతుంది కాబట్టి మన ఇంట్లో రకరకాల స్వీట్లు ఈ పౌడర్తో తయారు చేసుకుంటాం కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ఫ్రూట్ ప్లాంట్ని పెంచుకుందామా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మనందరం కలుద్దామా? ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.